నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు ks shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
శని వక్రగతి కాలంలో మరి meena rasi వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. శని vakragamanam వల్ల ముఖ్యంగా ఈ యొక్క రాశివారి పరిస్థితి చూస్తే meena rasi వారికి జన్మంలో వక్రంలో ఉన్నాడు. కానీ meena rasi వారికి కొంతవరకు చెప్పాలంటే ఒక వెసులుబాటు ఇచ్చినట్టే శని. ఎందుకంటే vakragamanam లో ఉండి ఒక 4 నెలలు మళ్ళీ ఆరోగ్యంగా ఉత్తేజంగా వాతావరణం ఇవ్వటం, తద్వారా వీళ్ళు వాళ్ళ పనులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మళ్ళీ వీరికి ఈ యొక్క షష్ఠ స్థానంలో శని దృష్టి ఉంది కాబట్టి షష్ఠ స్థానంలో శత్రుక్షయము, శత్రువుల మిత్రులు ఇవ్వడం కానీ, శత్రుక్షయం కావటం కానీ, వాళ్ళ ఓటమిని చూడటం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. అట్లా అప్పు తీసుకొని ఏదైనా కొనుగోలు చేయటం కానీ చేసే అవకాశం ఉంటుంది. వృత్తిలో కొంత స్తబ్దుగా ఉండడం, పోటీతత్వంగా ఉండడం, దాని నుంచి బయటపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువ ఎంతో శ్రమ చేస్తే తప్ప వృత్తిలో మనకు లాభాలు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు.
మరి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది అంటారు?
ఎంతో కష్టపడాలి, 100కి 200% కష్టపడటం, లేదా అసూయ ద్వేషాలు మీరాలి. ఫస్ట్ అసూయ ద్వేషాలు ఉన్నంతకాలం పైకి రారు. కాబట్టి అసూయ ద్వేషాలు వీడి ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతాడు.
మరి అలాగే వీరు భూమి ఆస్తి కొనే అవకాశం ఉంది అంటారు?
కొనుగోలు చేస్తారు, కానీ కట్టడానికి ప్రయత్నం చేస్తారు, కానీ మధ్యలో ఆగిపోయే ప్రయత్నం ఉంటుంది.
కోర్టు వ్యవహారాల నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా? మరి
కోర్టు వ్యవహారాలు సమస్యకు పరిష్కారం ఉంటుంది. అది ఏదంటే మధ్యస్థ ఫలితం, ఇక అది ఇటన్నా పోండి అటన్నా పోండి అన్నట్టుగా, ఇందాక అన్నట్టుగా do or die అన్నట్టుగానే వీళ్ళకు పరిష్కారం అయితే వస్తుంది. అది వీళ్ళు సానుకూలం చేసుకోవడం మంచిది, ఇంకా ఎక్కువగా దాన్ని రాగా ఇబ్బంది పడేదానికన్నా.
వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు? మరి
ఆరోగ్యపరంగా శని vakragamanam కాబట్టి పాదాలకు సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. పాదాలు, మోకాళ్ళకి జాగ్రత్తగా చూసుకోవటం. తర్వాత అట్లాగే వీళ్ళకి భోజనం చేసేది మితాహార భోజనం చేయండి, అతిగా భోజనం చేయడం, వ్యాయామం ఎక్కువ చేయాలి. ఇవన్నీ చేస్తే కనుక శని యోగాన్ని ఇస్తాడు.
విద్యార్థులకి మరి ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతుంది?
విద్యార్థులకి అవయోగమే, ఎందుకంటే శని వక్రగమనము, మీనరాశికి చతుర్థంలో గురువు ఉన్నాడు, ఆ వీక్షణ కూడా లేదు కాబట్టి అవయోగాన్ని ఇస్తున్నాడని చెప్పచ్చు.
మరి ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
అఘోర పాశుపతం అభిషేకం కానీ, అఘోర పాశుపత హోమం చేసుకోవటం కానీ, బిల్వాలతో శివుణ్ణి కానీ శనేశ్వరుని అర్చన చేసుకోవడం మంచి ఫలితాలు ఉంటాయి.
అలాగే గురువుగారు, meena rasi వారికి ఈ శని వక్రగతి కాలంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.